నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerology master, money power master, excellent life coach and yoga గురువు baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich golden time star. భలే సార్, మీరు మీకు గోల్డ్ వాచ్ ఉంది కాబట్టి గోల్డెన్. అరే నాకు గోల్డ్ వాచ్ లేకున్నా గోల్డ్ కలర్ వాచ్ ఉన్నప్పటి నుంచే గోల్డెన్ టైం స్టార్ట్ now అన్నాను. గోల్డ్ కలర్ లేకున్నా సిల్వర్ కలర్ ఉన్నప్పుడు కూడా గోల్డెన్ టైం స్టార్ట్ now అన్నాను. అరే ఇది లేకున్నా నేను ఒకటే చెప్తున్నాను, నాకు అంటే లెదర్ వాచ్ ఉన్నప్పుడు కూడా గోల్డెన్ టైం స్టార్ట్ now అన్నాను. అలా అంటూ ఉన్నాను, వింటూ ఉన్నాను, అనుభవిస్తూ ఉన్నాను. ఇదే మీకు నిదర్శనం, మా దర్శనం. చెప్పండి చెప్పండి సూపర్ కోడ్ రమాదేవి గారు ఎలా ఉన్నారు?
సూపర్ సూపర్ గా ఉన్నాను.
సూపర్గా ఉంటారు. మామూలు టాపిక్ లా బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ అన్నట్టు.
బ్లాక్ బస్టరే.
చెప్పండి చెప్పండి.
మీరు ఎప్పుడు కోటేశ్వర్లు కావాలి, డబ్బులు సంపాదించాలి, కోట్లు కోట్లు సంపాదించాలి, మినిమం ఒక కోటైనా సంపాదించాలి అంటున్నారు,
అవును, 1 CR hashtag Baba Pandurangam challenge అన్న.
ఛాలెంజ్ అని చెప్పారు కదా. మరి చాలా మంది కోటి రూపాయలు అనుకోవడానికే భయపడతారు.
కోటి రూపాయల అనుకోవడానికి భయమా?
అమ్మో కోటి రూపాయలు నేను సంపాదించగలనా, అసలు వాళ్ళ ఊహలో కూడా ఉండదు కొంతమందికి.
హౌ మా ఇంట్లో పనిచేసి పార్వతమ్మ అంటది, అమ్మా అయ్యా నేను వెళ్ళేస్తున్నాను అంటది. అంటే వెళ్తా అంటుంది, వెళ్ళి రావాలమ్మా అన్నానంట అన్నాను. ఇప్పుడు ప్రతిసారి నాకు కానీ మా మేడం గారు ఏం చెప్తుంది, అమ్మ నేను వెళ్ళొస్తున్నాను అంటే నేనేమన్నా కోటి రూపాయలు తీసుకొని రా అంట. కోటి రూపాయలు తీసుకొస్తే నేను గిరికి ఎందుకు వస్తా అంటున్నాడు. అంటే మళ్ళీ ఒకసారి అమ్మ నీకు అకస్మాత్తుగా 1,00,000 రూపాయలు కోటి రూపాయలు వస్తే ఏం చేస్తాను, అమ్మో నాకు అంతకనమా వద్దు అని భయపడుతుంటుంది. నేను పని చేసుకునే బతా, ఇలా స్మార్ట్గా వచ్చింది, నువ్వు కుర్చీలో కూర్చుంటే నీకు కోటి రూపాయలు, నమ్మో నేను పని చేసుకునే బతా, నేను పని చేసుకునే బతా. ఇది
అంటే వాళ్ళకి అలా అదే అలవాటు అయిపోతుంది, అలాంటి లైఫ్ స్టైలే.
యాటిట్యూడ్ అంటారు దాన్ని, దాన్ని అలానే గ్రాటిట్యూడ్ అయిపోతుంది, అది అదే అలవాటు అయిపోతుంది. పేదవాడు మరీ పేదవాడు కావడానికి, ధనవంతుడు మరీ ధనవంతుడు కావడానికి ఒకటే ఒక టెక్నిక్ ఉంటుంది, అంతే.
ఒకటేనా?
అంతే.
మరి ఒకటి చెప్పేస్తారా?
ఏ
పేదవాళ్ళు ధైర్యవంతులుగా కోటీశ్వర్లుగా కావాలి అంటే ఆలోచన కూడా కొంతమందికి భయంగా అనిపిస్తుంది కదా, లేదు నేను కాన్ఫిడెంట్గా సంపాదించగలను, నాకు కావాలి అని ధైర్యం.
భయంగా ఉంటుంది.
అలాగే చాలా మందికి నిజంగా ఇప్పుడు మీరు ఇంత కాన్ఫిడెంట్గా ఎలా ధైర్యంగా మాట్లాడి ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నారు.
అవును,
కొంతమందికి అసలు కాన్ఫిడెంట్ ఉండదు, మాట్లాడడానికే భయము, వాళ్ళు ఊహించుకోవడానికి కూడా భయపడుతూ ఉంటారు, ఎక్కడ మాట్లాడలేరు.
ఉండదు. అవును అవును.
కొంచెం ధైర్యంగా ఉండాలి.
ఎందుకంటే భయం అంటే పిల్లికి భయం, పిల్లికి భయము, బల్లికి భయము, వాళ్ళ భార్యకి భయం, పక్కింటి వాళ్ళకి భయం, ఎక్కడైనా వాళ్ళకి భయమే. కొందరికి గూడు కడుతున్న దగ్గర స్పైడర్, దాన్ని ఏమంటారు, సాలెపురుగు, దాన్ని కూడా భయమే. అది చూసి భయపడతారు. ప్రతి దానికి, పిల్లికి, నల్లికి, చెల్లికి అందరికీ భయం.
అవును.
ఈ భయపడే వాళ్ళు బాగుపడరు. అవును, అందుకోసమే ఏం చేయాలంటే రోజు చూసుకోవాలి.
ఆ భయం పోగొట్టాలంటే ఏం చేయాలి? ఏం చేసుకోవాలి?
ఎవరిని చూసుకోవాలి అంటున్నారా? నిన్ను నువ్వే చూసుకోవాలి.
ఎక్కడ?
ఇలా కళ్ళు మూసుకొని చాలామంది తపస్సు చేస్తుంటారు కదా, అప్పుడు ఋషీశ్వరులు.
అద్దంలోనా?
ఇప్పుడు అంతా కుషీశ్వరులు కదా, అందుకని వాళ్ళకి కళ్ళు మూసుకునే టైం ఉండదు, ఎందుకంటే మొబైల్ ఫోన్ చూసుకుంటూ ఉంటారు కాబట్టి. సో అలాంటప్పుడు ఏంటంటే నిన్ను నీవు దర్శించుకోవాలి. నిన్ను నీవు దర్శించుకుంటేనే విశ్వదర్శనం. నీ దర్శనం అది నిదర్శనం. అందుకని నీవెవరు అని తెలుసుకుంటే, yes I'm powerful men, yes I'm powerful women, నేను ఒక గొప్ప వ్యక్తిని అని ఎప్పుడైతే స్ట్రాంగ్ పవర్ వస్తుందో అప్పుడు నీకు అన్నీ గొప్పగానే కనిపిస్తాయి, నువ్వు గొప్పగానే ఉంటావు.
Okay.
ఎప్పుడైతే నిరుత్సాహంతో నీరసంగా ఉండి నా తత అవుతుందా అన్నాను అంతే అంతే, తదాస్తు దేవతలు, తదాస్తు దేవతలు ఉంటారు. అందుకోసమే ఒకే ఒక ఆయుధం, దాన్ని mirror technique.
Mirror technique.
అంతేగా, నిన్ను నువ్వు చూసుకోవాలంటే ఎక్కడ కనిపిస్తావు?
Okay. Okay. మిర్రర్ అంతే.
అంతేగా. సో అందుకోసమే దాన్ని తీయండి, అద్భుతమైన ఆయుధం. సో ఈ విధంగా చూసుకోండి మంచిగా. వా, రోజు ఇలా మిర్రర్ టెక్నిక్ అంటే ఎప్పుడు చూసుకోవాలి అనకండి మళ్ళా. అంటే ఈ మధ్యకాలంలో భలే ఉన్నారు. నేను రోజు అమ్మాయిలు అయితే అర్ధగంట కెక్కొని చూస్తారు, అవునా కదా?
అంటే మీకంట ఆడవాళ్ళు అందంగా ఉంటారు కాబట్టి.
అంటే మేము అందంగా లేమా?
మగవాళ్ళకంట. అందం మా హక్కు, ఆడవాళ్ళ హక్కు.
అందం మీ కేర్ ఆఫ్ అడ్రస్.
అవును, మేకప్ మా ఆయుధం.
అయితే ఐశ్వర్యం మా హక్కు, మేము సంపాదిస్తున్నాయి కదా మీరు మేకప్ పెట్టుకునేవి.
అంతే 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 అంతే.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఎవరైనా అమ్మాయిలు చూస్తారు, అబ్బాయిలు చూస్తారు, కానీ చూసేటప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే నేను అందంగా ఉన్నానా, నాకు ఇక్కడ ఉన్నాయి, నా కెంపులు ఎలా ఉన్నాయి, నా దుద్దులు ఎలా ఉన్నాయి, ఇవే చూసుకుంటారు తప్ప నేను కోటీశ్వరుడు కావాలి, నేను ఒక నెంబర్ 1 లీడర్ కావాలి, ఇవి ఆలోచించరు.
అవును.
ఇప్పటి నుంచి ఆలోచించండి. ఇప్పుడు నేను ఈ అద్దంలో చూసుకుంటాను మార్నింగ్ మార్నింగే. నేను అద్దం ఎప్పుడు ఎక్కువగా ఎప్పుడు వాడతానంటే నేను కనీసం ఒక అద్దం ముందు 5 నుంచి 10 నిమిషాలు ఉంటాను. ఎందుకంటే నేను బొట్లు పెట్టుకోవాలి, ఇలా ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ ఏంటిది ఇలా వైట్ పెడతాను, మధ్యలో ఏంటిది గ్రీన్ కొత్తగా వచ్చిందిగా, కుబేర కుంకుమ ఇది, మధ్యలో ఎల్లో కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది.
వైట్ పెట్టారు, గ్రీన్, కుబేరా కుంకుమ, కుబేర కుంకుమ రెడ్ ఉంది.
ఇలా చూసుకుంటా, బాగుంది బాగుంది బాగుంది. అయితే దీనికన్నా ముందు స్నానం చేయకుండా షేవింగ్ చేసుకుంటానుగా. అప్పుడు కూడా నేను చేసుకుంటప్పుడు నేను ఏమని చేసుకుంటాను తెలుసా, ఇది సేవింగ్ కాదు షేవింగ్, సేవింగ్ షేవింగ్ కాదు ఇది సేవింగ్ సేవింగ్ అలా అనుకుంటాను అనమాట.
ఓకే.
ఇంకోటి కూడా ఏంటంటే మనం ఒక సిరీస్ చేసాం, top 10 richest people in the world అని.
అవును.
అయితే మీరు బాగా చూసుకోండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అపర కుబేర్లందరూ కూడా స్మార్ట్గా ఉంటారు. శ్రీకృష్ణుడు గారు గడ్డాలు మీసాలు పెట్టుకుని ఇలా ఉంటారు, స్మార్ట్గా ఉంటారు. సో రిచ్కి స్మార్ట్కి చాలా సంబంధం ఉంది.
ఓకే.
అందుకోసమే ఈ అద్దంలో ప్రతిరోజు నువ్వు 5 నిమిషాలు 10 నిమిషాలు నువ్వు ఇలా సేవింగ్ చేసుకుంటూ ఉంటే I am rich, I'm great, I'm handsome ఇలా అనుకుంటూ మనం చేసుకుంటూ ఫీలింగ్ అవుతుంటే ఖచ్చితంగా అయితే మీరు అనుకుంటారు మన భారతీయ సనాతన ధర్మంలో ప్రతిరోజు కూడా షేవింగ్ చేసుకోవద్దు ఇవన్నీ అంటుంటారు కదా.
అవును, అంటే పలానా డేస్ అనేది ఉంటుంది కదా వాటికి.
నేను అలాంటివి ఏమీ పాటించను. ఎందుకంటే ప్రతిరోజు నేను షేవింగ్ చేసుకుంటాను, సేవ్ చేసుకుంటాను.
ఓకే.
షేవింగ్కి సేవ్కి చాలా చాలా సంబంధం ఉంది. అందుకోసమే మీరు బిల్ గేట్స్ చూసుకోండి, మార్క్ జుకర్బర్గ్ చూసుకోండి, జెఫ్ బేజోస్ చూసుకోండి, ఎలాన్ మస్క్ చూసుకోండి, వాళ్ళకి పెద్ద మౌస్టాచ్లు ఏమున్నాయా? మనం మాత్రం తెలంగాణలో తెలుగు వారిలో ఏ మీసాల మీద నిమ్మకాయలు నిలబడతానంటారు. నిమ్మకాయలు అసలు మీ అకౌంట్లో 1 కోటి రూపాయలు లేవు, మీసాలతో సంబంధం లేదు. శ్రీకృష్ణుడు స్మార్ట్ చూడండి, శ్రీకృష్ణుడు ఫోటో. అందులో స్మార్ట్ ఎక్కడ ఉందో, క్లీన్ ఎక్కడ ఉందో, గ్రీన్.
అంటే మగాళ్ళందరూ ఇప్పుడు గడ్డలు మీసాలు లేకుండా స్మార్ట్గా ఉండాలా?
నేను అనన్ను, నేనేమనన్ను, వాళ్ళకే వదిలేస్తా. అలా అంటే మరి రాజమౌళి ఫుల్ గడ్డాలు ఉన్నాయిగా, ఆయన క్రియేటివిటీ కదా అంటే ఆయన గురించి నేను మాట్లాడలేను.
ఓకే. అవును.
నాకు ఎందుకు ఇది మాట్లాడుతున్నా అంటే, నా 15 సంవత్సరాల క్రితం ఫోటోలు చూడండి, ఇలా మంచిగా జూనియర్ రామ్దేవ్ బాబాలాగా ఫుల్గా గడ్డం ఉంటుంది. మరి అప్పుడు నా యొక్క అకౌంట్లో ఏం లేవు.
అవును, నేను చూసాను ఫొటోస్.
మరి ఇప్పుడు ఫుల్ నాకు నా మార్పు నేను మార్చుకున్నా నా లైఫ్ని.
ఓకే. అంటే ఇది కూడా ఒక టెక్నిక్.
స్మార్ట్గా ఉండడము, హైఫైగా సూట్లు బూట్లు వేసుకోవడము, మంచిగా పర్ఫ్యూమ్ కొట్టుకోవడం. అప్పుడు పర్ఫ్యూమ్ ఏ ఎర్రా పవర్గా, ఇప్పుడు నేనే కొట్టుకుంటా.
లగ్జరీ.
నేను కొట్టుకుంటే మా ఇంట్లో ఏ ఏం పర్ఫ్యూమ్ కొట్టుకుంటా అంటారు. అంటే దీన్ని బట్టి అర్థమైందా? అంటే ఇక్కడ నీకు చూపించేది నిన్ను నువ్వు చూసుకుంటున్నావు అన్నాను నేను. నీకు నీవు ఆనందంగా ఉండాలి, నీకు నువ్వు అందంగా ఉండాలి, నీకు నువ్వుగా గ్రేట్గా ఉండాలి, నువ్వు నువ్వే పొగుడుకోవాలి. ఏయ్ హ్యాపీ భారత్ హ్యాపీ భారత్ ఇట్లా అనుకోవాలి. ఎవడు పొగడడు, నీ భార్య పొగడదు, నీ భర్త పొగడదు, ఎవరికి వాడు ఎంకరేజ్మెంట్ చేయడు. ఇలా చూసుకో, తగ్గేదే లేదను. అది ఇది టెక్నిక్, Mirror technique.
Okay. Okay.
ఈ విధంగా రోజు నువ్వు కాన్ఫిడెంట్గా ఇలా చూసుకున్నావు అనుకో, ఇప్పుడు నాకు అన్నీ అయిపోయింది, కారు ఇల్లు అన్ని గోల్ అయిపోయింది. నేను రోజు చూసుకున్నా ఏమంటా, నేను ఎమ్మెల్యేను ఇట్లా అనుకుంటున్నా.
Okay.
ఇప్పుడు నేను ఇప్పుడు రేపు ఫ్యూచర్లో నేను ఎమ్మెల్యే కావాలి, మినిస్టర్ కావాలి, డిప్యూటీ సీఎం కావాలి అనుకుంటున్నాను కదా.
Okay.
త్రికరణ శుద్ధిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేది దుడుగు పాండురంగం అని అనుకుంటున్నా రోజు.
Baba Pandurangam అనే నేను.
ఇది టెక్నిక్, చూస్తూ ఉండండి.
ఓకే.
అలా మీకు ఏమి కావాలో, నేను నా కోరికలు వేరు, మీ కోరికలు వేరు, మీ సంకల్పాలు వేరు, నా సంకల్పాలు వేరు. అందుకోసం మిర్రర్ టెక్నిక్ వాడండి, అప్పర కుబేరులు కండి, మీ లక్ష్యాలు సులభంగా, వేగంగా, ఆనందంగా అందిపుచ్చుకోండి.
Okay.
Golden time start now అనండి, వినండి, కనండి, ఆహాహాహా అని నవ్వుతూ ఉండండి.
okay. బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఆన్లైన్లో ఏ నెల అయినా సరే, ఇప్పుడు జూలై అయింది, జూలై ఆగస్టు 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు మనకు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ 10 గంటలు ఉంటాయి ఆన్లైన్లో.
Okay. ఓకే.
ప్రతి 2 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాసులు ఉంటాయి, ఓకేనా?
ఓకే.
అలానే 10వ తారీఖు వచ్చేసి వేదిక్ పామిస్ట్రీ క్లాసులు, అంటే న్యూమరాలజీ నేర్చుకున్న వాళ్ళకి కీరో is the hero అన్నట్టు కీరో కూడా న్యూమరాలజీ మరియు పామిస్ట్రీ చేసినాడు, అందుకని పర్ఫెక్ట్ ప్రిడిక్షన్ చేయొచ్చు మనం. అలా అందుకోసమే వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ కూడా ఉన్నాయి. అవి కూడా 10వ తారీఖు నుంచి మళ్ళీ 18వ తారీఖు వరకు జరుగుతాయి అన్నమాట.
Okay.
అంటే అవి కూడా 10 అవర్స్, ఒక్కొక్కసారి సండే రోజు ఒక 5-6 గంటలు ఎక్కువ చేస్తాం.
Okay. ఓకే.
అలా ఇంకా యోగా క్లాసెస్ మనకి ఎర్లీ మార్నింగ్లో ఉంటాయి.
యోగా క్లాసెస్ ఎప్పుడు జరుగుతున్నాయి?
ఈ స్పెషల్గా ఉన్న వాళ్ళకి ఏమైనా ఈవినింగ్ కూడా స్పెషల్గా క్లాస్ పెట్టి 1 month certificate కోర్సులు అవి foreign వాళ్ళకి ఉంటాయి, ఇవన్నిటికీ మన ఇండియా వాళ్ళకి కూడా ఉంటాయి, భారత వాళ్ళకి.
Okay okay okay. Money power master classes?
money power master class ప్రతి నెల 19వ తారీఖు ఉంటాయి.
Okay
money power master classes అది, Not regular classes కావాలి.
okay. Money power master classes.
Master అంటే నాలాగా చెప్పుకోవచ్చు, వాళ్ళు కూడా అలా Subject నేర్పిస్తాం అనమాట.
Okay.
సో అది తర్వాత త్వరలోనే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అయితే మనీ పవర్ చాలా క్లాసులు అడుగుతున్నారు, నార్మల్ క్లాసులు ఒక 5 days 6 days online క్లాసులు ఉంటాయి. తర్వాత ఒక్కోసారి మనం డైరెక్ట్ క్లాసులు కూడా నడిపించాము శుభం ప్యాలెస్లో. త్వరలోనే అవి మళ్ళీ నెక్స్ట్ ఒక 2 months 3 monthsలో మళ్ళీ స్టార్ట్ అవుతాయి అవన్నీ కూడా.
Okay okay.
ఓకేనా? ఇంకా మీకు సరైన వివరాలు తెలుసుకోవాలంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మన ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో 8096413456, 8096413456కి మీరు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేయండి.
Okay.
మిగతా టైంలో మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు సమాధానం దొరుకుతుంది.
Okay ఓకే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి నేర్చుకుని కోటీశ్వర్లు అయిపోవచ్చు.
ఎందుకంటే మనం ఒక న్యూమరాలజీ కాదు, లక్కీ నేము అంటే లక్కీ నేమ్ అదృష్టనామము, మళ్ళీ lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates, ఇన్ని చూస్తామండి, ఒకటి కాదు.
అవును.
మళ్ళీ lucky business names, children names, ఇన్ని
అంటే ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది.
అంటే ఒక్కొక్క దానికి ఇప్పుడు నేమ్కి వేరు, బిజినెస్ నేమ్కి వేరు, మొబైల్ నెంబర్కి వేరు, అన్నీ ఒక దాంట్లో కాంబి ప్యాక్ కాదు.
ఓకే. ఓకే ఓకే.
దేనికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు దానికి. ఓకేనా? అది ప్రాసెస్.
దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు.
మళ్ళీ లాస్ట్ నోట్, మళ్ళీ నోట్ చెప్తున్నా, no guarantee, no warranty, no return back money. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నా అనుభవంలో ఈ 10 సంవత్సరాల్లో అందరు చేయలేరు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు అన్నీ చేసేసుకొని వాళ్ళంతా మంచిగా అయ్యి మళ్ళీ ఇది ఒక వంకతో నాకేం జరగలేదు, వాళ్ళకి ఆల్రెడీ అన్నీ మంచి జరిగినా మళ్ళీ రిటర్న్ బ్యాక్ అని అంటున్నారు.
Okay
కాబట్టి ఈ ముందే మేము note this point, అందుకోసం no return back, no guarantee, no warranty.
okay okay okay.
కానీ నమ్మకం ఉంటే మాత్రం అఖండ విజయాలు సాధించాము, సాధిస్తున్నాము. మీరు చూడండి. ఓకేనా? Thank you.